సభాయే నమః. సభా సరస్వతికి నమస్కారం. ఓం గణేశాయ నమః. కవిత్వం నేటి తీరుతెన్నులు, వచన కవిత్వం అంటే ఏమిటి, వచన కవిత్వం యొక్క లక్షణాలు ఏంటి అనే దాని మీద మనం ఇప్పుడు మూడవ వీడియో చేస్తున్నాము. దయచేసి చివరి దాకా విని మన వచన కవిత్వం ఎలా రాయాలో నేర్చుకోవడానికి ఈ వీడియోలు దోహదపడతాయని నేను ఆశిస్తున్నాను. కవిత్వం దేనిపై రాయాలి? కవితా వస్తువు ఏమిటి? వస్తువుకు తగిన శిల్పం, రూపం ఎలా నిర్ణయించాలి? ఎత్తుగడ, ముగింపు ఎలా ఉండాలి? ఏ శీర్షిక పెట్టాలి? ఏ శీర్షిక పెడితే అది పాఠకులకు చేరుతుంది, దగ్గరవుతుంది అనే శీర్షికలో కూడా మనము కొంచెం ఆచితూచి కవితా శీర్షిక పెట్టాలి. కవితలో కంటెంట్ ఉండాలి. విషయం లేని కవిత చప్పగా పాలిపోయినట్లుంటుంది. చెప్పే విషయానికి ప్రతీకలు చేర్చాలి. కవితకు ప్రతీకలే అందం. ప్రతీకలంటే ఇంగ్లీష్లో సింబాలిజం అంటారు, సింబల్స్. కవిత పాదాలు నిర్దిష్టంగా ఉండాలి. ఎన్ని పాదాలు, ఒక్కొక్క పాదానికి ఎన్నెన్ని వాక్యాలు, పొడుగాటి వాక్యాల పొట్టి వాక్యాల అని ముందే నిర్ణయించుకోవాలి. మంచి శీర్షిక, ఎత్తుగడ, ముగింపులో మెరుపు ఉంటే అది మంచి కవిత అవుతుంది. వచన కవితా నిర్మాణం పట్ల జాగ్రత్త వహించాలి. కవితా నిర్మాణ పద్ధతి, వాక్య నిర్మాణ పద్ధతులను గురించి పరిశీలించాలి. మెటాఫర్లు అంటే అలంకారాలు నూతనంగా వాడాలి. వాడిన మెటాఫర్లు, ఎవరో వాడిన మెటాఫర్లు మనం వాడకూడదు. మనం ఆలోచించి కొత్త కొత్త మెటాఫర్లను వాడితే మన కవిత్వం నిత్య నూతనంగా పది మంది చదవడానికి వీలే వీలుగా ఉంటుంది. కవిత్వంలో వచనం తగ్గించాలి, పదబంధాలు వాడాలి. ఎన్ని పాదాలు ఉండాలి, ప్రతి స్టాంజా మధ్యలో వివార విరామం ఇచ్చి పాఠకుణ్ణి ఆలోపి ఆలోచింపజేయాలి. అంటే కవితలో రెండు పాదాలు ఉండాలా, మూడు పాదాలు ఉండాలా, నాలుగు పాదాలు ఉండాలా, ఆరు పాదాలు ఉండాలా అనేది కవి యొక్క ఇష్టం. కానీ అదొక సీక్వెన్స్లో ఉంటే ఆరు పాదాలు అనుకోండి, ఆరు వాక్యాలు, అలాగే ఆరు స్టాంజెస్ లాగా రాయవచ్చు. అలాగే మూడు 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 అలా పెట్టి రాయడం.
రాస్తే మంచి కవిత అవుతుంది. కవిత కవిత వాక్య పాద స్టాంజాస్ మధ్యలో విరామం ఇవ్వాలి. పాఠకుణ్ణి అది ఆలోచింపచేయాలి. వీలైనంత వరకు కామాలు, ఫుల్ స్టాపులు వాడకూడదు. అక్షరాలను దొంతర దొంతరలుగా పేర్చుకుపోతే అది వచన కవిత్వం అనిపించుకోదు. కవిత్వం అంటే నిగూఢతను కలిగి సాధారణ వాక్యానికి భిన్నంగా ఉండి మనస్సులను రంజింపజేసి ఆలోచింపజేసే రచనలను కవిత్వం అంటారు. కవిత్వం ఒక తీరని దాహం అన్నాడు శ్రీశ్రీ. ఆధునిక కవిత్వం అర్థం కాలేదంటే ఆధునిక జీవితం అర్థం కాలేదన్నమాట అన్నాడు దాశరథి. వడగాడ్పు నా జీవితం, వెన్నెల నా కవిత్వం అన్నాడు గుర్రం జాషువా. అబద్ధాలు ఆడినంత సులభం కాదు సుమా కవితలు అల్లడం అన్నాడు దాశరథి కృష్ణమాచార్య. ఒకరు రాయడం అంటే రాయనిది కాదు కవిత్వం అన్నారు ఆయన. ఇప్పుడు కవులు అభ్యుదయ, భావ, కాల్పనిక కవితలు ముఖ్యంగా రాస్తున్నారు. Revolutionary, lyrical and romanticism poems. భావచిత్రాలు ఎక్కడ వాడాలి, ఎలా ప్రయోగించాలి అనేది కూడా మనము చూసుకోవాలి. కొందరి ప్రముఖుల కవుల కవిత్వాలను పరిశీలిద్దాం. మహాకవి శ్రీశ్రీ గారి మహాప్రస్థానంలో ఇందులో నలభై కవితలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది సామ్యవాదం, అభ్యుదయవాదం, మార్క్సిజం అనే వాదాలతో ఈయన కవిత్వాలు ఉంటాయి. మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి తోసుకు, కనపడలేదా మరో ప్రపంచపు కణకణమని మండే త్రేతాగ్ని, ఎగిరి ఎగిరి పడుతున్నవి ఎనభై లక్షల మేరువులు అన్నారు శ్రీశ్రీ. జగన్నాథుని రథచక్రాలు అనే కవితలో పతితులారా, భ్రష్టులారా, బాధా సర్పదష్టులారా, బ్రతుకు కాలి పనికి మాలి శనిదేవపు రథచక్రపు టెరుసులలో పడి నలిగిన దీనులారా, హీనులారా, కూడు లేని గూడు లేని పక్షుల్లారా, భిక్షుల్లారా, ఏడవకండేం ఏడవకండేం ఓ వ్యధా నివిష్ఠులారా. తెలంగాణ వైతాళికుడు కాళోజీ రాసిన నా గొడవలో సంక్లిష్ట సమాసాలు, సంస్కృత పదాలు ఉండనే ఉండవు. తేట తేట తెలుగు వ్యవహారిక భాషలో రాసిన ఆయన కవిత్వం తెలుగువారిని ఉర్రూ తొలగించింది.
నా గొడవ అనే కవితా సంపుటిలో ఆయన అన్యాయాల్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు అని సగర్వంగా ప్రకటించి ఉద్యమమే ఊపిరిగా జీవించిన ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారు. తెలుగు బిడ్డను రోరి తెలుగు మాట్లాడుటకు సంకోచపడి ఎడదవు సంగతే సంగతి ఏమిటిరా, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకిలించు ఆంధ్రుడా చావ వేటికిరా అని పంతొమ్మిది వందల నలభై రెండులో రాసిన ఈ కవిత ఆ రోజు కాళోజీ ఆంధ్రంలోనే మాట్లాడరా, తెలుగులో మాట్లాడరా, ఆంగ్లంలో ఎందుకు మాట్లాడతావురా అని గర్జించాడు కాళోజీ. డాక్టర్ ఎన్ గోపి గారు చక్కని పదబంధాలు వాడి మంచి కవిత్వపు భాండాగారాన్ని మనకు అందించారు. భూగర్భ సాగరంలోంచి చెమట బిందువులను మోసుకొచ్చిన ఆకలి స్వప్నం రొట్టె అన్నాడు. ఇక్కడ రొట్టె గురించి అంటే ఇది వస్తువు, చెమట బిందువులు, ఆకలి స్వప్నం అనే పదబంధాలను ఆయన వాడారు. అలాగే తంగేడు పూలు అనే కవితలో వస్తువు తంగేడు పూలు. తంగేడు పూలు అంటే నేను ఒప్పుకోను, అవి బంగారు పూలు, వాసన లేకున్నా వలపు బాసలు నేర్చిన పూలు, పేద పూలు, పేదల పూలు. ఇందులో ఎన్నెన్నో ప్రతీకలను చేర్చారు డాక్టర్ ఎన్ గోపి. బాల గంగాధర్ తిలక్ రాసినటువంటి నా కవిత్వం అనే కవితలో నా అక్షరాలు కన్నీటి జడులలో తడిసే దయాపారావతాలు, నా అక్షరాలు కన్నీటి జడులలో తడిసే దయాపారావతాలు, నా అక్షరాలు ప్రజాశక్తులావహించే విజయ్ ఐవావర్తాలు, విజయైవరాతాలు, నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు. ఈ మూడో వాక్యం చాలా ఫేమస్ అయింది. నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు. ప్రార్థన అనే కవితలో ఆశల వెచ్చని పాన్పు మీద స్వప్నాల పుష్పాలు చల్లుకొని ఆదమర్చి కాసేపు విశ్రమించటానికి అనుమతించు తండ్రి, దేవుడా రక్షించు నా దేశాన్ని పవిత్రుల నుండి, పతివ్రతల నుండి, పెద్ద మనుషుల నుండి, పెద్ద పులుల నుండి అని అంటాడు బాలగంగాధర్ తిలక్ అమృతం కురిసిన రాత్రి అనే కవితా సంపుటిలో. అన్న కవిత్వం అంతరాంతర జ్యోతిస్సీమల్ని బహిర్గతం చెయ్యాలి, విస్తరించాలి చైతన్య పరిధి, అగ్ని చల్లినా అమృతం కురిసిన అందం ఆనందం దాని పరమావధి అంటాడు నవత కవిత అనే కవితలో.
ఇప్పుడు మళ్ళీ మనము కొన్ని వచన కవిత్వ లక్షణాలను పరిశీలిద్దాం. ఇంతకుముందు మన మహాకవులు రాసినటువంటి కవిత్వాన్ని మీరు విన్నారు కదా, అలాగే కొన్ని కవిత్వ లక్షణాలను మరి మళ్ళీ పరిశీలిద్దామా? ముందుగా కవితా వస్తువును నిర్ణయించుకోవాలి. వస్తువు ఏంటి అది మనం నిర్ణయించుకోవాలి. వస్తువుకు తగిన రూపం, శిల్పం నిర్ణయించుకోవాలి, అంటే స్టైల్ నిర్ణయించాలి. కవితకు ఎత్తుగడ ఎలా ఉండాలో తెలుసుకోవాలి. విసుగు పుట్టించే వాక్యంతో కవితను ప్రారంభించరాదు. కవితలో కంటెంట్ ఉండాలి, ఊరికే పొడిగించకూడదు. విషయాలన్నీ ఒకే కవితలో చెప్పవలసిన తపన అక్కర్లేదు. చెప్పే విషయానికి ప్రతీకలు చేర్చాలి. ప్రతీకలే అందం. ప్రతీకలు లేకున్నా మంచి భావనా బలంతో లేక అభివ్యక్తితో కవితలు రాయవచ్చు. కవితా పాదాలు పొడుగ్గా ఉండాలి, చిన్నగా ఉండాలా పొడుగ్గా ఉండాలా అని కవి నిర్ణయించుకోవాలి. పొడుగాటి వాక్యాల కన్నా చిన్న చిన్న వాక్యాల్లో కవితను నిర్మించడం మంచిది. భాష ఎంత సరళంగా ఉంటే అంత మంచి కవిత అవుతుంది. గ్రాంధిక భాషను వాడనవసరం లేదు. వ్యవహారిక భాషలో కవితను రాయవచ్చు. కవితను ఎక్కడ ఆపాలో కవిత కవికి తెలియాలి. కవితలో ఏమి చెబుతామో పాఠకుడికి తెలియకూడదు. అక్షర రమ్యత అంత్యప్రాసలకు ప్రాకులాడకూడదు. కవితకు ముగింపు అవసరం. సర్ప్రైజ్ అంటే ఒక మెరుపు ఉండాలి, ఒక స్పార్క్ ఉండాలి కవితలో. పద్య ఛందస్సు, అనవసరమైన అలంకారాలు, గ్రాంధిక భాష, సమాసాల, పాత క్రియాపదాలు, అంత్య అంత్య పదాలు వదిలివేయాలి. పత్రికలు ఎందుకు వాడాలి? ప్రతీకలు ఎందుకు వాడాలి? ఒక వస్తువును చెప్పి ఇంకొక వస్తువును అనుభూతికి తేవడం ప్రతీక లక్షణం. కనుక అనుభూతి ప్రధానమైన కవిత్వానికి ప్రతీకలు సోపానాలు అవుతాయి. ఒక కవిత్వం చూడండి. భయపడినట్లు మనిషి ముఖం, భయపడినప్పుడు మనిషి ముఖం అరణ్యమవుతుంది. అతని కళ్ళల్లో ఏవో మృగాలు విశ్రాంతి లేక తిరుగుతాయి. మనిషి ముఖం అంటే ఏ సూర్యబింబమో చంద్రబింబమో అంటాము, కానీ ఇక్కడ అరణ్యమవుతుంది అని అంటున్నాడు. అతని కళ్ళల్లో మళ్ళీ మృగాలు విశ్రాంతి లేక తిరుగుతున్నాయంట. నేను పక్షిని చూశాను, ఆ పక్షి రంగుల గాలిపటంలా ఉంది. ఇది ఇమేజరీ, దృశ్యానుభూతి. కష్టానికి తగిన ప్రతిఫలం దక్కి శ్రమజీవుల స్వేదం పన్నీరై పలకరిస్తేనే వసంతం అంటాడు ఇంకో కవి.
ఉత్తరాన శ్మశానం జీవితం మీద విరక్తి కలిగించేది. దాని చుట్టూ పట్టణం పెరిగి ఇప్పుడు దానికే జీవితం మీద విరక్తి కలిగింది అని ఇంకొక కవి అన్నాడు. నాన్న పాలలో వెన్న కడవరకు తన కష్టాలను నీకు కనబడకుండా దాచేస్తూ నాన్న నిచ్చెన, త్యాగశీలి, పాలలో వెన్న లాంటి భావచిత్రాలతో ఆకట్టుకున్నాడు ఒక యువకవి. సడి చేయుచూ స్నానాలాడిన కొమ్మరెమ్మల విరహకేళి ఈ చినుకు సవ్వడి అని ఒక కవయిత్రి చెప్పారు. అక్షరానికి ఉన్న సంకెళ్ళు తెంచు, కళానికి ఉన్న స్వేచ్ఛకు అర్థం తెలుస్తుంది. చూడండి, ఈ చిన్న వాక్యాలైనట అయినా కూడా దీంట్లో ఎంత కవిత్వం ఉందో. ఇలా మనము వచనం రాసే కన్నా కవిత్వం రాయాలి, అప్పుడే కవితకు నిండుతనం కలుగుతుంది. నా మట్టి వేదం అనే కవితా సంపుటిలో నా కవితలు కొన్ని స్పృశిద్దాం. మడిలో కదం త్రొక్కుతూ మట్టి త్రొక్కిన పాదం, వరి పంటకు దుక్కిపడుతూ బురద పూలు పూచిన పాదం, ఆ మట్టి రైతన్న పాదాలకు అభివాదం చేస్తూ రాస్తున్న మట్టి గేయం నాది అని నేను రాశాను. బురద పూలు అనే ప్రతీక. బురద పూలు, బురద పూ బురదతో నిండిన పాదానికి బురద పూలు పూచిన పాదం అన్నాను. గడ్డి పువ్వునై మంచి బిందువులను పలకరించాలని ఉంది, గన్నేరు పువ్వునై గాలికి ఊగాలని ఉంది అని ఇంకొక కవితలో రాశాను. అస్తవ్యస్తమైన వ్యవస్థ బాగుపడే వరకు ప్రతి రాత్రి విషం కురుస్తూనే ఉంటుంది అని ఒక కవితలో రాశాను. నాన్న త్యాగాలు వృధా కావు, అవి చిన్న మొక్కలై వృక్షాలై ఫలాల్ని అందిస్తాయి. దిగులు దిగుడు బావి జీవితపు చిరజం చివరంచు దాకా వెళ్ళి రహస్యపు చెలిమిలో ఊరుతున్న ఆశలను తోడుకున్నాను. దిగుడు బావే కొంచెం దిగులుగా ఉంటుంది కాబట్టి దిగులుకు దిగుడు బావి అనేది ఒక ప్రతీకగా చేశామన్నమాట. ఆమె ఒకసారి నవ్వితే శిశిరంలో రాలిన పువ్వులన్నీ కొమ్మల వైపు మళ్ళీ మళ్ళీ చిగురిస్తాయి. ఆమె ఉన్న చోట వసంతం ఒక్కసారి ఆలోచిస్తుంది, రావాలా వద్దా అని అని ఒక రొమాంటిజం రొమాంటిక్ పోయంలో రాశాను. ఈ కవిత్వాల గురించి మనము ఈ వీడియోలో మనము మాట్లాడుకున్నాం కదా. ఈ వచ్చే వీడియోలో ఇంకా ఈ కవిత్వ వచన కవిత్వాల గురించి ఇంకా కొన్ని ఉదాహరణలతో కూడా మనము ఇంకో వీడియోలో మనం కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇది పది మందికి చే షేర్ చేసి లైక్ చేయండి. ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ వింటూ ఉంటే మీరు కూడా మంచి కవితలు రాయొచ్చు. అందులోనూ మహాకవుల పుస్తకాలు చదివితే ఇంకా బాగా రాయవచ్చు. స్వస్తి.